ఎలాగైతే కలుపుకోవాలండి, మరీ మానేయకూడదండి, లైట్గా ఇలా మరితే చాలు. తర్వాత అల్లం వేసుకోవాలండి. జాగ్రత్తగా చూడండి,
ఆలోకి మటన్.
అలా కొంచెం అంత అల్లం వేసుకోవాలండి. చూడండి, అలా అల్లం వేసుకొని అలా అలా కలపాలండి, లేకపోతే అడుగున మాడిపోతుందండి. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన పోవాలంటారు కదండి. పచ్చివాసన పోయేదాకా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం, పసుపు ఇవన్నీ మిక్సింగ్ అయ్యి అలా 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 కలుపుకోవాలండి. చూసారు, అప్పుడే గుమగుమల వాసన వస్తుంది. తరువాత చికెన్ వేసుకోవాలండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అండి. అలా అలా కలుపుకోవాలండి. అలా కలుపుకోవాలండి. కలుపుకోకపోతే అడుగున అల్లం వేసాం కదా, మాడిపోతుందండి. ఇదో పెద్ద టాస్క్ అండి. అల్లం వేసినప్పుడు అడుగు మారుతుంటది కాబట్టి అన్నీ కలపాలండి. పెద్ద టాస్క్, ఎంత టాస్క్ అంటేనండి, అల్లం అనేది అడుగున పట్టేస్తుంటదండి. అందుకని అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా దగ్గర చుట్టాలండి. ఆ మూడు కలిసినప్పుడు, దానికి తోడు పసుపు కలిసినప్పుడు నూనెకి అతుక్కుపోతుంటదండి మన కళాయిలో కానీ ఏ పాత్రలైనా సరే. చికెన్ వేసిన తర్వాత కలుపుకుంటేనండి మంచిగా, అప్పుడు అన్నీ చికెన్కి పట్టేసి మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ముక్క అయితే మంచిగా ఉంటుందండి. ముక్కకు పట్టిద్దండి మంచిగా చికెన్కి. మేమైతే పెద్ద బాయిలర్ తీసుకున్నామండి, ఒక హాఫ్ కిలో.
హాఫ్ కిలో పెద్ద బాయిలేనండి. ఆ వంట అయితే మీకు చూపిస్తున్నాం చూడండి. చాలామంది అయితేనండి మీతో ఎప్పటి నుంచి ఒక మాట షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, ఒక విషయం అయితే చెప్తున్నాను. చాలామంది
ఎప్పటి నుంచో మీ అందరితో ఒక విషయం అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అది తప్పో రైటో అయితే నాకైతే తెలియదు, కానీ నాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుందండి. ఈ విషయానికి మీరు మరి నన్ను సపోర్ట్ చేస్తారో, డిస్లైక్ చేస్తారో, కామెంట్ చేస్తారో నాకైతే తెలియదు. అంటే గుడ్ కామెంటు. చాలామంది ఆడపిల్లలు అయితే అండి బండి మీద పోయేటప్పుడు, బస్సులో వెళ్ళేటప్పుడు, లేకపోతే కారులో వెళ్ళేటప్పుడు చున్నీలు వదిలేస్తుంటారండి. పాపం వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. కంగారు కంగారుగా బస్సు వెళ్ళిపోతుందని చెప్పేసి కింద చున్నీలు వదిలేసుకుని పోతుంటే వెనకాల డోర్లోంచి ఎక్కే వాళ్ళు ఉంటారు కదా, తొక్కుతుంటారు. గబుక్కని ఏముందండి, గట్టిగా ఒక అడుగు పడితే చున్నీ మీద మనం కింద పడతాం, యువతల పిల్లలు ఎవరైనా కింద పడతారు. అలాంటి చోట్ల చాలా జాగ్రత్తగా ఉండాలండి. మరొకటి ఏంటంటే మొబైల్స్ మొబైల్స్ ఉన్నాయని చెప్పేసి ఫోన్ వస్తుందని చెప్పి మాట్లాడుకుంటూ కొంతమంది పర్స్ తీసుకున్నామని చెప్పేసి టేబుల్ మీద పెట్టి ఉంటారు కదా, బెంచీల మీద మర్చిపోయి వెళ్ళిపోతుంటారు. చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. హాల్ టికెట్లు కానీ, పర్సులు కానీ, నా బ్యాగులు కానీ చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. విలువైన వస్తువులు ఉంటే ఉండొచ్చు కదా, డబ్బులు కూడా ఉండొచ్చు. ఒకరోజు డబ్బులు లేకపోతే మరీ ఇబ్బంది అయిద్దండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. పర్సులు అన్నీ జాగ్రత్తగా ఉంచుకోండి. ఎంత ఆధార్ కార్డు ఉన్నా ఫ్రీ అయినా సరే తెలంగాణలో కానీ, ఆంధ్రాలో అయితే పెట్టలేదు నాకు తెలిసి అయితే, కానీ తెలంగాణలో మాత్రం నేను చూశానండి. చాలా మందికి నేనైతే హెల్పింగ్ చేశాను. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి ఏంటంటే బండ్ల మీదండి, టూ వీలర్ బండ్లు ఉంటాయి కదా, బండ్ల మీద ఆడపిల్లలు వెనకే కూర్చుంటారు. కొంతమంది అయితే పిల్లలు ఉంటారు కదా, పిల్లల్ని మధ్యలో కూర్చోపెట్టుకుంటారు. ఆటోమేటిక్గా తెలియకుండా కిందకి జారిపోతాయండి చున్నీలు అనేది గాలికి. వెళ్ళేటప్పుడు సిగ్నల్స్ కాడ కూడా సరిగ్గా చూసుకోరండి చాలామంది. అవి ఏమైతే ఆ ద్విచక్ర వాహనాలకి చుట్టుకుంటూ ఉంటాయి. చుట్టుకున్నప్పుడు ఏమైందంటే మన మెడ ఉంటుంది కదా, వెనకాల కూర్చున్న పర్సన్ ఎవరైతే ఉంటారో ఆ మెడకు చుట్టుకుని కింద పడిపోతారండి. అలాంటి జా అలాంటి తప్పులు చేయకుండా కొంచెం చున్నీలు మడత పెట్టిన మధ్యలో పెట్టుకోండి. చిన్నపిల్లల్ని జాగ్రత్త కూర్చోబెట్టుకోండి. కొంతమంది ఏదైతే బాయ్స్ అయితే ఎదర కూర్చోబెట్టుకుంటారండి చిన్నపిల్లల్ని. కూర్చున్నసేపు బాగానే ఉంటుంది. వాళ్ళు మేము బండి తోలుదాంగా అని చెప్పేసి గబుక్కని స్టీరింగ్ పట్టుకో అదే హ్యాండిల్ పట్టుకుందాం అనుకుంటారు. అలాంటప్పుడు మాత్రం సిగ్నల్స్ కాడ కాకుండా హైవే రోడ్ల మీద చాలా అంటే చాలా ప్రమాదం అండి. చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీకు కూడా చెప్తున్నాను బాయ్స్.
ఇంకొకటి అండి, ఆడ ఆడ లేడీస్ అయితే ఆడవారికి మరీ మరీ చెప్తున్నాండి, చీరలు అయితే వదిలేస్తుంటారండి కిందకి కొంతమంది. చున్నీలు, చీరలు, హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి కదా చేతులు, అవి ఒకసారి మొబైల్ ఫోన్లు చేయి జారిపోతుంటాయి, చేతులు పట్టుకుంటారు, గబుక్కుని పడిపోతాయి. వీళ్ళు ఫోనే చూసుకుంటారు కానీ చున్నీ పడిపోయి చూసుకోరు, చీరలు పడిపోయి చూసుకోరండి వెనక. దానివల్ల ఒక కుటుంబం కుటుంబం బాధపడాల్సి వచ్చిద్దండి. అందుకనే నేను చెప్పేది ఏంటంటే, చాలా అంటే చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ, వెనకాల కూర్చున్నప్పుడు కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావాలండి. మీ మీద ఎన్నో కలలు కను కనుక్కుంటూ ఫ్యామిలీ మెంబర్స్ మీకోసం ఎదురు చూస్తుంటారండి. నేను జాగ్రత్తగా చెప్తున్నా, మీరైతే ఆలకించండి, తర్వాత మీ ఇష్టం. కారులో కూర్చున్నప్పుడు కూడా డోర్లోంచి బయటకైతే వస్తుంటాయండి చీరలు కానీ చున్నీలు కానీ, అవి కూడా లోపలికి వేసుకోండి. ఎందుకంటే ఫ్రెండ్స్, నేను నా చిన్నతనంలో ఒకప్పుడు ఒక ఆమె బయట కూర్చుందండి. కూర్చుని ఆటోలో బయ పక్కన కూర్చుంది. జనాలు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నట్టున్నారు. అమ్మాయి ఏం చేసింది, ఒక పక్క తలకాయ వంచి ఏమొస్తుందా అని చూసింది. పక్క నుంచి ట్రాక్టర్ వెళ్తుంది. ఆ ట్రాక్టర్ ఏమైంది అంటే నేనైతే చూడలేదు, విన్నానండి ఆ రోజైతే పలానా చోట జరిగిందని విన్నాను. ఆ ట్రాక్టర్ అయితే బయట అంచు ఉక్కులు ఉంటాయి. ఆ ఉక్కు అనేది ఈ అమ్మాయి జుట్టుకు పట్టిందండి. అమ్మాయి జడ వేసుకుంటుంది కదా, ఆడవాళ్ళు మ్యాక్సిమం జడలు వేసుకుంటారు, లేకపోతే ముడేసుకుంటారు కొంతమంది. అయితే ఆ జడకు చుట్టుకోవడం వల్ల ఆ జడ కప్పు పైన నుంచి లెగిసిపోయి వాళ్ళ ఇంటికి ఇంకా కొద్ది కొద్ది దూరంలో ఉండంగా అనగానే మెదడైతే ఫ్రెండ్స్ చాలా అంటే చాలా దూరం చిందించి కొట్టిందండి. అలాంటి బాధాకరమైన విషయాలు ఎన్నో ఉంటాయి. మీరు ఎవరైనా ఫేస్ చేసినా, ఎవరైనా చూసినా కింద లైక్, అదే కింద కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయండి. మీకు నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. అంతేగాని ఆడపిల్లలకైతే నేను చెప్పుకునేది ఒకటేనండి, మనం ఏదైతే అదై అదైతే ఇదైందిలే, ఏదైతే అదైందిలే అని చెప్పేసి మీరైతే ఫీల్ అవ్వద్దు, బాధపడద్దు. మన వెనక ఒక కుటుంబం ఉంటుందండి. ఆ కుటుంబం రన్ చేయాలంటే మనం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ విధంగా గుజ్జులా తయారైంది చూడండి. ఇలా ఒకసారి కలుపుకొని చూసారండి, టమాటా అయితే ఉడకటం మొదలుపెట్టింది. అలా ఉడకబెట్టుకుంటూ కొంచెం ఒకసారి మరొకసారి మూత పెట్టుకోవాలండి. చూడండి,
ఇప్పుడు కారం వేసుకోవాలండి. తగినంత కారం వేసుకోవాలండి. మాదైతే మసాలా కారం, తెలిసే ఉంటుందండి మసాలా కారం అంటే ఏంటో. చూడండి కనబడుతుందండి.
ఆ విధంగా కలుపుకోవాలండి. కలుపుకోకపోతే ఏమైందంటే అండి గడ్డ కట్టిద్దండి, గడ్డలు గడ్డలుగా వస్తుంది కర్రీ అనేది, కారం పట్టేసి. అదే మొత్తం అలా కలుపుకుంటే అది కూడా పచ్చివాసన పోయేదాకా వేగిద్ది. తర్వాత కొంచెం అంత వాటర్ వేసుకుని కలుపుకోవాలండి, తగినంత వాటర్. అలా వాటర్ వేసుకుని కలుపుకుంటే కలుపుకోవాలండి. చూసారండి, ఉడుకుపట్టింది. ఆయిల్ అనేది పైకి తేలిందండి. ఆయిల్ అనేది పైకి తేలిందంటే కూర దగ్గరికి వచ్చినట్టేనండి. అలా అని చెప్పి ఇది పులుసు అవ్వదండి, ఇంకొద్దిగా కొద్దిసేపు అలా ఉంచాలండి. మీరు అనుకోవచ్చండి ఏ విధంగా ఉంటుందో. ప్రస్తుతానికి పులుసులా ఉన్న కర్రీ అనేది నెక్స్ట్ ఏ విధంగా తయారైద్దో మీరే చూసి చెప్పండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. అమ్మ బయటికి వెళ్ళింది, వచ్చేసరికల్లా ఇది ఉడికిందో ఉడకదో చూద్దాం. ఎవరో వచ్చారు ఇంటి ముందు, మాట్లాడుతున్నారు అమ్మగారు. ఈ విధంగా అయితే చూడండి. ఇది పెద్ద బాయిలర్ కదండి, ఈ విధంగా ఉడకబెట్టుకుంటేనే ముక్క అనేది ఉడికిద్దండి. పెద్ద బాయిలర్ అంటే చాలా మందికి తెలియకపోవచ్చండి. ఆంధ్ర, తెలంగాణ, మన దేశం మొత్తం మీద కూడా చాలా చోట్ల అయితే పెద్ద బాయిలర్ అంటే అందరికీ తెలుసండి. కొన్ని కొన్ని చోట్ల వరంగల్ అయితేనేంటి, ఖమ్మం అయితే ఏంటి, ఖమ్మంలో కూడా తెలుసు అందరికీ, కొంతమంది తెలియదు. హనుమకొండ అటు సైడ్ అయితే మాత్రం చిన్న బాయిలర్లే తింటారండి. ఏలూరు ఏలూరు కూడా అండి, వాళ్ళకి పెద్ద బాయిలర్ అంటే ఏంటో తెలియదండి కొంతమందికి అయితే. కొన్ని కొన్ని చోట్ల, ఇప్పుడు అన్ని చోట్ల తెలిసిపోతుంది. ఈ పెద్ద బాయిలర్ ముక్క అనేది చాలా గట్టిగా ఉంటుందండి. ఎంత గట్టిగా ఉంటుందంటే చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత చిన్న ముక్క అయినా ఎంతో గట్టిగా ఉంటుంది. మటన్తో పాటు ఉడికిద్దండి. ఈ విధంగా ఉడకాలంటే కొద్దిగంత మనం వేచి చూడాల్సిందే. ఇప్పుడు ఒకసారి అయితే మూత తీసి చూద్దామండి ఏ విధంగా ఉందో.
చూసారా ఫ్రెండ్స్, ఇందాక ఎన్ని నీళ్ళు ఉన్నాయండి దీంట్లో, ఏదో సాంబార్ లాగా ఉంది అదే అనుకుంటారండి. వాళ్ళైతే బ్యాడ్గా కామెంట్ అయితే చేశారు, సాంబార్ లాగా ఉంది అన్నారు చికెన్ పులుసుని.
ఫిష్ పులుసు అయితే సాంబార్లా ఉందని కొంతమంది
అది chicken gravy లాగా తయారైంది, కర్రీ కాదండి. చికెన్ పులుసు పులుసు లాగానే ఉండాలండి, మరీ అలా అని చెప్పేసి మరీ నీళ్ళు నీళ్ళుగా అయితే లేదు.
చివరికి ఉడికాక సూపర్ ఉందండి. ఈ రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుంది.
అదైతే బాగానే ఉంది, మీరు సరిగ్గా చూడలేదు అనుకుంటా.
ఇదైతే చికెన్ పులుసు గ్రేవీలాగా ఉంటే
ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇది చికెన్ కర్రీ అనండి.
ఫస్ట్ పులుసులాగా ఉంటుంది, నెక్స్ట్ గ్రేవీలాగా మళ్ళీ ఫ్రై చేసుకోండి.
ఇంకొద్దిగా ఉడకాలండి, పెద్ద బాయిలర్ కదా, ఎంత ఉడికితే అంత మెత్తగా అయిద్దండి ముక్క అనేది. మటన్ మటన్ ముక్కకి ఏమాత్రం తీసిపోదు తీసిపోదు. ఈ విధంగా కలుపుకొని మళ్ళొక తడవ అయితే మనం మూత పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకోవాలండి ఫ్రెండ్స్. చూసారా కూర అయితే అంత దగ్గరగా అయిందో. ఇందాడైతే ఎట్లనో కనిపించింది కదా, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, టమాటా వేయటం వల్ల ఈ విధంగా జ్యూసీ జ్యూసీగా ఉంది. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, అద్దరిపోయిద్ది. కూర ఉడికినట్టేనండి. ఆల్రెడీ చూసాము కూర ఉడికింది కొద్దిగా. ఇప్పుడు తగినంత మసాలా వేసుకోవాలండి. ఇది అట్టా మసాలా కారమే కాబట్టి ఎక్కువ మసాలా వేసుకోకూడదండి, లైట్గా వేసుకోవాలి. ఈ మసాలాలు చాలామంది తెలియక హార్ట్ పేషెంట్లు కానీ, కొద్దిగా ఒంట్లో బాగలేని వాళ్ళు కానీ, అల్సర్ పేషెంట్లు ఉంటారు కదా ఫ్రెండ్స్, గ్యాస్ ప్రాబ్లం ఇవి అని, వాళ్ళకైతే డేంజర్ అండి. తక్కువ వేసుకుని తినండి. మామూలుగా మాకు ఏం పర్లేదు, ఏ విధంగా ఏమీ లేవు అనుకున్న వాళ్ళైతే ఎంతైనా వేసుకోవచ్చు, అది మన ఓపిక. కూరకు తగ్గట్టు వేసుకుంటేనే అందం ఫ్రెండ్స్. చూసారా ఏ విధంగా గ్రేవీ గ్రేవీగా అయిందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకోటి ఫ్రెండ్స్, అమ్మ అయితే బయట ఎవరో వచ్చారు తెలిసిన వాళ్ళు, వాళ్ళతో మాట్లాడుతుంది. ఇంకా నేనే వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకొని మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవచ్చండి. అలా మూత పెట్టుకోవాలి రెండు నిమిషాలు. ఎలా అయితే గ్యాస్ ఆపుకోవాలి. అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మరొకసారి చూపిస్తున్నాను. గుమగుమలాడే టమాటా చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఈ విధంగా ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.